Hi friends, welcome to RS social TV. Online betting games ఎన్నో కుటుంబాల్లో విషాదం నింపుతుంది. ఇంట్లో ఒక్కరి వ్యసనం మొత్తం కుటుంబం పాలిట శాపంగా మారుతుంది. తాజాగా నంద్యాల జిల్లాలో బెట్టింగ్ భూతానికి మరో యువకుడు బలయ్యాడు. ఈ క్రమంలో సదరు యువకుడు రాసిన సూసైడ్ లెటర్ కలకలం రేపుతుంది. కర్నూలు జిల్లాలో వెలుగు చూసింది ఈ ఘటన. బెట్టింగ్ కాదిది, బ్లాక్ హోల్. లోపలికి వెళ్లడమే తప్ప బయటకు రావడమన్నదే ఉండదిక్కడ. వందలు వేలతో మొదలైన మాయాజూదం చూస్తుండగానే లక్షల్లో చేరుతుంది. ఆపై అప్పుల ఊబిలో చిక్కుకొని జేబులు గుల్లవుతాయి. అత్యాశతో కొందరు, వ్యసనాల బారిన పడి మరికొందరు ఆన్లైన్ బెట్టింగ్కు అలవాటు పడి నిండు జీవితాలను బలి తీసుకుంటున్నారు. తమతో పాటు తమ కుటుంబాలను సైతం బలిపీఠమెక్కిస్తున్నారు. ఆత్మకూరు పట్టణానికి చెందిన నిరంజన్ వలి అనే యువకుడు బజాజ్ ఫైనాన్స్లో ఉద్యోగం చేస్తున్నాడు. మంచి జీతం బాగానే ఉందనుకున్న సమయంలో బెట్టింగ్ యాప్లకు బానిసయ్యాడు. అందులో పూర్తిగా కూరుకుపోయి సూసైడ్ లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు. బెట్టింగ్ యాప్ ద్వారా 13 లక్షల రూపాయలు పోగొట్టుకోవడంతో తాను సూసైడ్ చేసుకుంటున్నానంటూ 6 పేజీల లెటర్ రాసి మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఇంటి నుంచి వెళ్లిపోయాడు. దీంతో కంగారు పడ్డ తల్లిదండ్రులు, బంధువులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు యువకుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఆ యువకుడు రాసిన లెటర్ ప్రకారంగా బెట్టింగ్ యాప్లకు బానిస అయ్యానని, బెట్టింగ్ వల్ల తీవ్ర అప్పులు చేయడం వల్ల గతంలో పలుమార్లు తన తండ్రి అప్పులు తీర్చారని పేర్కొన్నాడు. మళ్లీ అప్పులు చేశానని, తన తండ్రికి మొహం చూపించుకోలేక వెళ్లిపోతున్నట్లు తెలిపాడు. అంతేకాకుండా బంధువులు, కస్టమర్ల దగ్గర ఉన్న బజాజ్ కార్డులతో వారికి తెలియకుండా డబ్బులు తీసుకుని నెల నెల చెల్లించానని వెల్లడించాడు. అయితే ఒక్క నెల చెల్లించకపోయినా కస్టమర్కు ఫోన్ వెళ్తుందని, అప్పుడు కస్టమర్కు తెలియకుండా డబ్బులు వాడుకున్న సంగతి వారికి తెలుస్తుందని మదనపడ్డాడు. ఇక జైలు శిక్ష పడుతుందని ఈ బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నానని రాశాడు. అలాగే ప్రతి నెల ఎల్ఐసి చేస్తున్నానని, చనిపోయిన తర్వాత వచ్చే ఎల్ఐసి డబ్బులు అందరూ అప్పులు తీర్చాలని లెటర్లో రాసి ఇంటి నుంచి వెళ్లిపోయాడు. 7 నెలల క్రితమే నిరంజన్కు వివాహమైంది. ప్రస్తుతం భార్య గర్భవతిగా ఉంది. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిరంజన్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని పదే పదే పోలీసులు హెచ్చరిస్తున్నా, గ్రామాల్లో సైతం పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నా కూడా యువతలో మార్పు రావడం లేదు.